దేవర మూవీ ఎలా ఉండబోతుంది? యంగ్ టైగర్ NTR నటిస్తున్న Devara సినిమాపై ఎలాంటి హైప్ ఉందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆచార్యతో డిజాస్టర్ అందుకున్న కొరటాల శివ Devara ప్రాజెక్ట్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. భారీ బడ్జెట్, భారీ కాస్టింగ్తో పాటు బలమైన కథని ఈ సినిమా ద్వారా చెప్పబోతున్నాడు. ఈ సినిమా కోసం కెన్నీ బెట్స్ లాంటి హాలీవుడ్ టెక్నీషియన్స్ని కూడా పనిచేస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఈ మూవీతో తెలుగు వెండి తెరపైకి హీరోయిన్గా పరిచయం అవుతుంది. బాలీవుడ్ అగ్ర హీరో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. సముద్రం బ్యాక్ డ్రాప్లో రివెంజ్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా రూపొందుతుంది. కాగా ఈ సినిమాపై ఆడియన్స్లో, ఇండస్ట్రీ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అంచనాలను మరింత పెంచుతూ కళ్యాణ్ రామ్ రీసెంట్గా డెవిల్ ప్రమోషన్స్లో Devara గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. Devara దాదాపు 80% షూటింగ్ పూర్తి చేసుకుందని, ప్రస్తుతం విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయన్నారు. త్వరలోనే గ్లింప్స్ని రిలీజ్ చేయబోతున్నామని, ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇప్పటి వరకు రాని ఓ భారీ విజువల్ ట్రీట్ని దేవరాతో ఆడియన్స్కి పరిచయం చేయబోతున్నట్లు కళ్యాణ్ రామ్ చెప్పారు. దీంతో ప్రస్తుతం దేవరాపై హై పీక్స్కి చేరిపోయింది. Devara సినిమాని కొరటాల శివ రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. పార్ట్ 1 వచ్చే ఏడాది ఏప్రిల్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమాపై షూటింగ్ పూర్తయిన వెంటనే NTR ఆలస్యం చేయకుండా బాలీవుడ్ బడా ప్రాజెక్ట్ వార్ 2 షూటింగ్లో జాయిన్ అవుతాడు. వీలైనంత త్వరగా వార్ 2ను ముగించి నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేయబోతున్నాడు. ఆ తర్వాత Devara పార్ట్ 2 ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని అన్ని భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్నాయి. ఇంత సాలిడ్ అండ్ లాంగ్ లైనప్ టాలీవుడ్లో మరే స్టార్ హీరోకి లేదు. ఈ సినిమాలు కనుక సక్సెస్ అయితే NTR క్రేజ్ పీక్స్కు చేరడం గ్యారంటీ అని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి.